ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభది సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. తొంభదవ సంకీర్తన పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే పురాతన కాలములో మనిషి వందలాది సంవత్సరాలు జీవించేవాడు. రాను రాను ఆయుష్కాలము తగ్గిపోతూ వస్తుంది. ఇప్పుడు డెబ్బది లేదా ఎనభది సంవత్సరాలు మాత్రమే బ్రతికే ఈ కొద్ది కాలమైన జీవితమంతా ఆయాసమే, దుఃఖమే. జీవితమంతా మనిషి కష్టపడుతున్నాడు, వాళ్ళని వీళ్ళని మోసము చేసి కూడబెడుతున్నాడు. శాంతి సమాధానము లేకుండా కక్షలు కార్పణ్యాలతో జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నాడు. ఇంత చేసినా ఏదో ఒక క్షణాన ఈ లోకానికి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. విచిత్రం ఏమిటంటే, తాను దేనికోసం ఈ భూమి మీద ప్రయాసపడ్డాడో దానిలో ఒకటి తప్ప మరి దేనిని తన వెంట తీసుకొని వెళ్ళలేకపోతున్నాడు. ఆ ఒకటి ఏమిటి అంటే, భూమి మీద తాను జరిగించిన క్రియల మూట. అవి మంచివైనా చెడ్డవైనా సరే ఈ ఆయుష్ మనకు చాలు. ఇంకా ఎక్కువ అయితే ఏమవుతుందో తెలుసా? నీవు అవిశ్వాసివి అయితే నువ్వు ఎంత ఎక్కువ కాలము బ్రతికితే అంత ఎక్కువ పాపాన్ని మూట కట్టుకోవలసి వస్తుంది. నీవు విశ్వాసివైతే నువ్వెంత ఎక్కువ కాలము బ్రతికితే అంత ఎక్కువ శ్రమలు అనుభవించవలసి వస్తుంది. ప్రియులారా, మనము ప్రతిరోజు ఉపయోగించే వస్తువులు, దుకాణంలో కొని వినియోగించే కొన్ని వస్తువులలో ఎక్స్పైర్ డేట్ అని వ్రాయబడి ఉంటుంది. ఆ ఎక్స్పైర్ డేట్ పూర్తి అవడానికి మునిపే మనము దానిని వాడి పూర్తి చేయాలి. లేదంటే ఎటువంటి వస్తువైనా సరే, ఎంత డబ్బు ఇచ్చి కొన్నా సరే ఆ వస్తువులను మనము ఉపయోగించలేము. ప్రాముఖ్యముగా అది తినే వస్తువు అయితే అది పాడైపోతుంది. అందువలన మనము సామాన్లు కొనేటప్పుడు దాని ఎక్స్పైర్ డేట్ చూసి కొనుటలో శ్రద్ధను చూపించాలి. ప్రియులారా, దేవుని ద్వారా ఈ భూమిపై సృష్టించబడిన అందరిలో ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. దేవుడు మనలను ఎటువంటి ప్రణాళిక లేకుండా ఆయన మనలను సృష్టించలేదు. అందువలన దేవుని కొరకు మనము చేయవలసిన అన్ని పనులు పూర్తి చేయాలి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరుబుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరుబుడ్డి పగలగొట్టి ఆ అత్తరును యేసు క్రీస్తు ప్రభు తలపై పోసింది. అప్పుడు యేసు ఆ స్త్రీని గూర్చి, ఈమె తన శక్తి కొలది చేసినది అని చెప్పాడు. ఆ స్త్రీ అంత గొప్ప సాక్ష్యము పొందుకున్నది. ఈ స్త్రీ యొక్క ఎక్స్పైర్ డేట్ పూర్తి అవడానికి ముందు పరలోక దేవుని ద్వారా మంచి సాక్ష్యమును పొందుకొని తన పనిని పూర్తి చేసింది. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, భూమి మీద జీవించే ఈ కొద్ది కాలములో దేనికోసం నీ ప్రయాస? ఎటువైపు నీ పయనం? నీవు వేసే ప్రతి అడుగు నీ పాపపు మూటను పెంచుకుంటూ పోతుందా? లేక నువ్వు వేసే ప్రతి అడుగు నిత్య రాజ్యమును నీకు దగ్గర చేస్తుందా? ఎంతకాలం జీవించాం అనే దానికంటే దేవుని కోసం ఎలా జీవించామన్నది ముఖ్యం. ఆ రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకోవాలని దేవుడి రాత్రి మన పట్ల కోరుకొనుచున్నాడు. ప్రతి మనిషికి ఆయుష్కాలం డెబ్బది సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు ఉండవచ్చు. కాబట్టి భూమిపైన మనము జీవించే కాలములో దేవుని కృప ద్వారా ఇవ్వబడిన జీవిత కాలములో మనము చేయగలిగినంత వరకు ఎక్స్పైర్ డేట్ పూర్తి అవ్వడానికి ముందే మనం వీలైనంత వరకు చేద్దాం. మన యొక్క జీవిత కాలమును బలము కలిగినదిగా మార్చి నడుచుకుందాం. కాబట్టి ప్రతిరోజు ప్రభువైన యేసు క్రీస్తుని భయభక్తితో సేవించుట నేర్చుకుందాం. దేవుని యొక్క కృపను పొందుకొనుటకు ఆశపడదాం. దేవుడు మీ ఆశను నెరవేరుస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సంరక్షించి కాపాడిన విధానానికే కృతజ్ఞతాస్తుతులను తెలియజేయుచున్నాం.
అయ్యా, మేము కూడా ఈ లోకములో జీవించినప్పుడు మంచి పనులు చేసి మీకిష్టమైన రీతిగా మీకు అంగీకారయోగ్యమైన జీవితమును జీవించుటకు మాకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. యథార్థవంతుడవైన దేవా, మీ శరణు కోరి వచ్చి ఉన్నాం. మీ చేతి నీడలో మమ్మల్ని కప్పియుంచి సంరక్షించండి నాయన. శోధనలు, వేదనలు, బాధలు, కష్టాల నుండి కరుణించి కాపాడి మీ దృష్టికి యథార్థముగా జీవించు భాగ్యమును మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, మీ నిర్మలమైన వాక్యముతో ప్రతిదినము మాతో మాట్లాడండి నాయన. పాపము నుండి మమ్మల్ని విడిపించి బలపరచండి తండ్రి. అయ్యా, మీ నోటి మాట శక్తి వలన మేము నడవవలసిన త్రోవను మమ్మల్ని నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. అయ్యా, శారీరక మానసిక బలహీన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా శాంతి, సమాధానము, నెమ్మది లేని ఎన్నో కుటుంబాలు నా తండ్రి ఈ రాత్రి మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ మీ పాద సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారు. అయా, అలాంటి ప్రతి కుటుంబంలోనూ మీరు తోడుగా ఉండి శాంతి సమాధానాలను దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో సమాధానాన్ని మీరు అనుగ్రహించి ఆశీర్వదించి బిడ్డలను బలపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగాన్ని దయచేయండి. అయా, గర్భఫలము లేని ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల ద్వారా కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి వ్యక్తి జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరిక నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక అయా బాధతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.